సంతనూతలపాడు మండలం సంతనూతలపాడు గ్రామంలో హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ స్థానకాల స్వామి వారి ఆశ్రమం దగ్గర వేంచేసి ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వారికి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ అభయాంజనేయ స్వామికి భక్తజన బృందం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి సంతనూతలపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి అడకా స్వాములు, రాష్ట్ర తెలుగు మహిళా నాయకురాలు సుమతి, మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు Narne Madhavilatha, Bapatla parliament TNTUC organising secretary Pavuluru Narayanaswamy Chowdary, మండల తెలుగు యువత అధ్యక్షులు ముప్పరాజు శ్రీనివాసరావు, మాజీ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెరుకూరు శ్రీనివాసరావు, మన్నం రామారావు, మందాటి శ్రీనివాసరావు, మందాటి సాయి, మందాటి సతీష్, మందాటి సుబ్రహ్మణ్యం, మందాటి సుదీప్, మందాటి సదానందనరావు, బొద్దులూరి ఎర్మందనరావు మరియు విరివిగా మహిళా.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.